Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం "This video is amazing" అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ప్రభుత్వం మాత్రం భారీ ఎక్సలెంట్ గుడ్ న్యూస్ ఇచ్చింది. కేంద్ర క్యాబినెట్ కూడా ఆమోదించడంతో 16,000, ఏకంగా 16,347 ఉద్యోగాల భర్తీకి ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. సో ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ ఎలా చెక్ చేసుకోవాలి, దరఖాస్తు విధానానికి ఎటువంటి ధృవపత్రాలు కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మనం తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. ఏపీలో 16,347 పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కావాలంటే దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ నేను మాటల్లో చెప్పడం కన్నా వన్స్ మీరు వీడియో కింద లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. వన్స్ ఓపెన్ చేసి చూడగానే AP DSC notification PDF, application form, విద్యా అర్హతలు, గత డిఎస్సిలో నిర్వహించిన ఎగ్జామ్ విధానం అండ్ సిబిటి ఎగ్జామే ఉంటుంది. ఆ సిబిటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. కాకపోతే నేను నోటిఫికేషన్ పీడిఎఫ్, అప్లికేషన్ ప్రాసెస్ అంతా కూడా మరో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. సో ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, డిఎస్సికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా, సందేహాలున్నా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కావచ్చు, ఎస్జిటి పోస్టులు కావచ్చు, ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు తప్పకుండా మీ సలహాలను తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి. ఒక చిన్న లైక్తో సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thanks for watching.